ఆ పాట పాడి డాన్స్ చేసి చూపించా. ఏదో మనకు వచ్చిన స్టెప్.
అదే.
ఆయన చాలా సరదా అయిపోయి, పర్లేదు అడగగానే పాట పాడేసి డాన్స్ చేసేస్తున్నావు, పర్లే పర్లే వెరీ గుడ్, ఉండు నీకు ఫోటో తీస్తానని తీసుకెళ్ళి ఒక ఆయన ఫోటో స్టూడియో ఉంది ఏవిఎంలోనే, నాయర్ అని ఒక మలయాళం ఆయన, ఒక ఫోటో తీశారు.
ఓకే.
ఏదో పోజులు ఇవ్వు, ఇలా పెట్టి అలా పెట్టి పోజులు ఇవ్వంటే ఇచ్చాను. ఉంది నా దగ్గర ఫోటో.
ఉందా?
అది పోజులు ఇస్తే ఆయన ఫోటో తీసి పంపించారు.
ఓకే.
మా నాన్నగారు వాళ్ళు నవ్వుకున్నారు, ఏదో పిచ్చి మీకు, వాళ్ళు ఏదో పిచ్చి ఏదో ఫోటోలు తీశారు, రెండు రెండు చాలని చెప్పి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్తే వాళ్ళు 4 రోజుల తర్వాత మళ్ళీ కారు పంపించారు, అంబాసిడర్ కారు. మా నాన్నగారు లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయారు. అమ్మ బెదిరిపోయి ఒక కారు ఇంటికి వచ్చింది ఏవిఎం నుంచి అంటే ఏం చేయాలో తెలియక ల్యాండ్లైన్ ఫోన్ నాన్నగారికి ఆఫీస్కి ఫోన్ చేసి, అవునా ఆయన నమ్మట్లా, వచ్చిందా సరే పోనీ కారు తిరిగి పంపించొద్దు, పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చింది, నువ్వు ఆ కారు తీసుకుని పాపను తీసుకుని ఆఫీస్కి రా, నేను వస్తాను అన్నారు. సరేనా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, అప్పుడు సినిమా రంగంలోకి షిఫ్ట్ అయ్యారు నాన్నగారు జాబ్కి.
ఓకే.
సరేనా అక్కడ తీసుకుని నాన్నగారిని తీసుకుని వెళ్ళాం. ఆయనే రంగం రామారావు గారే, ఏమండి పాప చాలా చలాకీగా ఉంది, ఏదైనా నీకు చెప్తే నువ్వు వెంటనే చెప్తావు కదా, నీకు గ్రాస్పింగ్ పవర్ ఉందని ఒక పద్యం అడిగాడు ఆయన. ఏదైనా చెప్పని, ఏదైనా నీకు వచ్చా అని. నాకేమీ రావని చెప్పి శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చెప్పా. అమ్మ పూజ చేసుకున్నప్పుడు అది చెప్పేవారు రోజు శుక్రవారం పూట.
ఓకే. అవును.
బాగుంది, నోరు బాగా తిరుగుతుంది నీకు, సంస్కృతి అది బాగుంది, వెరీ గుడ్ అని మళ్ళీ ఫోటోలు తీయించారు. మళ్ళీ ఫోటోలు తీయించి ఆ ముందు తీసిన ఫోటో చెట్టియార్ గారికి పంపారంట.
ఓకే.
ఆయనేమో ఫోటో చూసి అందరినీ తిట్టాడట. ఏంటయ్యా నేను తీసేదేమో పౌరాణిక సినిమా, ప్రహ్లాదుడి వేషం, మీరేమో ఫ్రాక్ వేసి ఇంగ్లీష్ పిల్లలకు పంపిస్తే ఈ వేషానికి ఎవరిస్తారు, మీకు అసలు బుర్ర ఉందని తిడితే, అప్పుడు ఆయన ఏం చేశాడు, ఆయన తిట్టారని అందుకనే కారు పంపారు.
<laughs>
పంపి ఒక బార్బర్ని పిలిచారు జుట్టు కత్తిరించేయడానికి, బాఫ్ డేర్.
ఓకే.
మా అమ్మగారు ఒప్పుకోవట్లేదు. నేను నూనెలు పెట్టి సీకాయలు వేసి స్నానం చేసి ఇంత జుట్టు, అమ్మ బాబు ఇంత జుట్టు అంటే 4 ఏళ్ళు 3 ఏళ్ళు పడుతుందని ఆవిడ.
<laughs> అదే.
నేను నాన్నగారు వచ్చి పక్కన తిట్లు, ఇందుకే ఇలాగే ఉంటుంది సినిమాలు వేషాలు ఇవన్నీ మనకు సరిపడవు, నువ్వు ఇప్పుడు వచ్చి వద్దు విద్దు అంటే వాళ్ళ కోపం వస్తుంది అని ఏదో మాట్లాడుకుని ఆఖరికి ఆయన రంగం రామారావు గారు ఒకటే మాట అన్నారంట, అమ్మాయి జుట్టు పోతే 3 ఏళ్లలో వస్తుంది, ప్రహ్లాదుడు వేషం పోతే జీవితకాలంలో రాదు,
మంచి డైలాగ్. <laughs>
మరి ఆలోచించుకోండి మీరు అని చెప్పి ఒక 10 నిమిషాలు ఆవిడని కూర్చోబెట్టి హెయిర్ కట్ చేస్తారు, బాబ్ హెయిర్ చేస్తారు.
అవును.
మళ్ళీ వెంటనే బాబా సూట్ అని చిన్నప్పుడు ఉండేది, ఒక ప్యాంటు షర్టు నిక్కరు షర్టు అది తెప్పించి వేసేసారు.
అవును. ఓకే.
అప్పటికప్పుడే వేసి మళ్ళీ ఫోటోలు తీశారు. వెళ్ళిపోమన్నారు, మళ్ళీ వెళ్ళిపోయాం. మళ్ళీ 3 రోజుల తర్వాత కారు వచ్చింది, మళ్ళీ తీసుకురమ్మన్నారు. ఏం అర్థం అవట్లే, కారు వస్తుంది తీసుకెళ్తున్నారు. ఆ ఫోటోలు కూడా చూసి తిట్టారంట.
నేను కౌబాయ్ సినిమా తీస్తున్నానా, ప్యాంట్ వేసి షూ వేసి ఏంటయ్యా మీరు అని తిడితే ఆఖరికి ఓకే ప్రహ్లాదుడు గెటప్ వెయ్యాలా అని చెప్పి వాళ్ళకి బుర్ర కప్పుడు తట్టి
<laughs> ఓకే.
అన్నీ రెడీ ఉన్నాయి. ప్రహ్లాదుడు 5 years బాయ్కి అన్నీ రెడీ ఉన్నాయి.
ఓకే.
వేసేసారు. 2 గంటలు కూర్చోబెట్టి మేకప్ వేసేసి విగ్ పెట్టేసి డ్రెస్ వేసేసి మొత్తం రాజకుమారుల్లా తయారు చేసేసి ఫోటో తీసేశారు. తీసేసి మీరు వెళ్ళిపోండి అన్నారు. మళ్ళీ వచ్చేసాం. ఆ ఫోటోలు పంపించాక ఆయన సాటిస్ఫై అయ్యి, అప్పటి వరకు నన్ను చూడలేదు ఆయన.
ఓకే. ఆహా!
బాగున్నాడు, ప్రహ్లాదుడిలాగే ఉన్నాడు. మరి ఏనుగులు, పాములు, సింహం, ఈ గాథలు పెట్టి కొట్టడం, చిన్నపిల్ల భయపడిపోయి సగంలో చేయనంటే అసలు రంగారావు గారిని చూసే బెదిరిపోతుందో ఏంటో ఇవన్నీ పక్కన అని చేస్తుందో లేదో టెస్ట్ చేయండి అని చెప్పి అన్నారంట.
అదే. బెదిరిపోతారు. <laughs> ఆహా!
టెస్ట్ అంటే ఎవరితో చేయాలి? రంగారావు గారు రారు, ఆయన తీసుకొచ్చి మేకప్ వేసి ఎక్కడ పెడతారు? పాములు తీసుకొచ్చారు ఫస్టే టెస్ట్.
ఆహా!
పాములు తీసుకొచ్చినంటే మా అమ్మగారికి అర్థం అవ్వట్లే. బుట్టలు గట్టెలు ఒక 10 బుట్టలు పాములోడు వచ్చాడు. ఆ పాములు అతనే పాములాగా ఉన్నాడు. నాకు ఇంకా అతని మొహం గుర్తుంది.
<laughs>
సన్నగా ఎన్ని ఏంటో ఉంటే చాలా.
అంటే ఒరిజినల్ పాములే పెట్టేసేవాళ్ళండి అసలు?
అవునా పెట్టారండి. మా అమ్మగారు అదే అడిగారు, ఏమండి సినిమా అంటే అట్ట పాములు పెడతారు కదండి, నిజం పాములు తీస్తున్నారేంటి మీరు, పసిపిల్ల కదండి అంటే, మీరు ఉండండి అమ్మా, మీరు ఉండండి అమ్మా అంటున్నారు వాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles>
రంగూన్ రామారావు పాప చేయనంటే మేము చేయమండి, పాప చేస్తుందో లేదో చూద్దాం అంటున్నారు.
హ్మ్. ఓకే.
వాడు కూర్చోబెట్టి ఒక రూమ్లో కూర్చోబెట్టారు, ఇలాగ ఏసీ రూమ్లో కింద కార్పెట్ వేసి నన్ను కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి బుట్టలన్నీ తీస్తున్నాడు, ఒక్కొక్క పాము లేస్తుంది అందులోంచి. ఒక పాము తీసుకొచ్చి మళ్ళీ వేశాడు.
హ్మ్. ఓకే.
అదేమో బుసలు కొట్టేస్తుంది, అసలు నిలబడట్లేదు.
డైరెక్ట్‌గా మెడలో వేసేసాడు. మెడలో వేసేసారా?
వేసాడు.
ఆ!
మా అమ్మగారు కళ్ళు తిరిగి పడిపోయారు.
<laughs>
అప్పటికేదో నీళ్లు చల్లి సోడా బట్టి అవన్నీ చేసి, ఏం లేదు మీ పాప ఎంచక్కా నవ్వుతూ కూర్చుంది, మీరు ఎందుకు భయపడుతున్నారంటే మా నాన్నగారు టెన్షన్ అయిపోయి, నేను అందుకే సినిమాలు వద్దంటాను
<chuckles> <laughs> ఆ!
అంటే, ఎందుకంటే మీరు ఇద్దరు ఇలా అయిపోతున్నారు, పాప చూడండి ఎలా చక్కగా కూర్చుందో అని వాళ్ళు పాట వేసేసారు, జీవము నీవే కదా అన్నమాట.
ఆహా! ఆ!
వేస్తే ఆ పాము నిలబడట్లా. ఆ పాములో ఏదో అన్నారు, ఏ నిలబడట్లే తీసేయన్నారు.
హ్మ్.
వాడు తీసి ఇంకో బుట్టలు ఏంటో చాక్లెట్లు ఎతుకుతున్నట్టు ఎతుకుతున్నాడు ఒక్కొక్క బుట్ట తీసి.
<laughs>
నాకు ఇంకా గుర్తుంది.
ఆహా!
అప్పుడు ఇంకో పాముని తీసుకొచ్చి, అది ఫస్ట్ వేసిన పాము అంట వాడు ముందు రోజు పట్టాడంట పాముని, అందుకని అది చాలా ఫెరోషియస్గా ఉంది.
ఓకే. హుహు. హుహు.
ఇంకో పాముని తీసుకొచ్చి కూరలు తీసి కుట్టారు.
అంటే కోరలు తీసిన పామయినా అసలు పాముని చూస్తేనే మనకు ఒక ఎలర్జీ.
ఎవరో మా అమ్మగారికి చెప్పారంట, కన్ను ఐబాల్ చూసి గుడ్డు అనుకుని కొట్టేస్తుంది, మీరు అలాగా నమ్మకండి, వాళ్ళు అలాగే చెప్తారని ఎవరో చెప్పారంట.
<chuckles>
అంటే ఆ పాము ఇంకా ఆ పాట వేస్తే ఈ లాస్ట్లో తీసిన పాము చక్కగా కూర్చుంది.
హుహు.
కూర్చుని అది ఇలా పైకి వెళ్ళి పడగెత్తేసి అన్నీ చేస్తుంటే చూడండి, నాకు భయం.
హ్మ్. మీకసలు భయమే లేదా?
కానీ ఇప్పుడు మాత్రం భయం అండి బాబు.
<chuckles> అదే. అంటే ఆ వయసులో తెలియక మీరు అట్లా ఆ!
తెలియదు కాదు, పాము తెలుసండి, ఏనుగు, పాము, పులి, నక్క, పిల్లి ఏమో ఆ దైవ అనుగ్రహం, మరి ఆ నారాయణుడి ఆశీస్సులో పాము వేసుకుని చక్కగా యాక్ట్ చేస్తుంటే అది వెళ్ళి చెప్పారు ఆయనకి, మమ్మల్ని పంపించేసి.
ఆ! ఆ! మరి ఎలా అదే. హ్మ్.
చాలా ధైర్యంగా కూర్చుందండి, ఏమీ ఏడవలేదు అరవలేదు. వాళ్ళ నాన్నగారు అమ్మగారే భయపడిపోయి ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయి అంతా అయిపోయిందంటే, ఓ వెరీ గుడ్, పాముతో చేసిందంటే ఇంకా అందరితో రంగారావు గారు ఏం భయపడుతుంది ఇంకా అలాగనేసి ఓకే టెస్ట్ లాగా ఒక వీడియో షూట్ పాట అది వేసి పద్యాలు అవి చెప్పించి ఇంకా స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. హుహు.
అదే
మీ మామూలుగా ఏం పేరు పెట్టారు మీ ఇంట్లో పుట్టిన పేరేంటి?
రోజారమణి.
రోజారమణియేనా?
రోజారమణి ఎందుకు పెట్టారంటే మా అమ్మగారు నెహ్రూ గారి ఫ్యాన్ ఆవిడ.
ఓకే.
చిన్నప్పటి నుంచి ఆ స్కూల్లో చదువుకునేటప్పుడు ఆవిడ ఆయన అన్నీ పేపర్లో ఫోటోలు కత్తిరించి ఆవిడ ఆల్బమ్ చేసుకునేది.
హుహు.
మామూలుగా అంటించుకుంటారు కదా బుక్కుల్లో ఆ రోజుల్లో.
అవును. హ్మ్.
ఆవిడకి ఎంతో ఇష్టం చాచా నెహ్రూ చాచా నెహ్రూ అనుకుంటా. ఆయన దగ్గర ఎప్పుడు గులాబీ పువ్వు ఉంటుంది, రోజా పువ్వు.
హ్మ్. హ్మ్.
నాకు పెళ్ళై కూతురు పుడితే రోజా అని పేరు పెట్టాలని కోరుకునేదంట ఆవిడ కొంచెం వయసు వచ్చాక.
ఓకే. హుహు.
కానీ ఫస్ట్ మా అక్కయ్య అన్నయ్య పుట్టినప్పుడు వాళ్ళకి ఆర్లో రాలేదు.
హుహు.
ఫస్ట్ పాపకి పెడదాం అనుకుంది, ఎస్లో పెట్టాలన్నారు ఆవిడకి.
అదే. హుహు. హుహు.
అది నక్షత్ర ప్రకారం ఒప్పుకోలేదు.
అదే.
మూడోది నేను పుట్టాక నాకు ఆర్లో పెట్టాలన్నారు.
ఆరు కలిసి తులారాశి వాళ్ళకే ఎక్కువ ఆరొస్తది.
ఆర్లో పెట్టాలంటే రోహిణి, రేవతి, రమ ఇలా రకరకాలుగా చెప్తే లేదు లేదు నేను రోజాయే పెట్టుకుంటాను, ఆరులో వచ్చింది ఆవిడ అదృష్టం, నాకు అంత ఆనందం, నాకు ఆరులో పెట్టుకుంటానంటే, ఆహా రోజా అనే ఒకటే బాగోదు, ఇంకా ఏదైనా యాడ్ చేయమంటే తిరుపతిలో పెడతారు మాకు అందరికీ పేర్లు, వెంకటరమణుడు కదా రోజా రమణి అని పెట్టేశారు.
ఆ! పేర్లుంటాయి. రోజా పెట్టాలి. హ్మ్. అదే. హుహు. రమణి.
అలా
దైవ నిర్ణయం అది అట్లా పేర్లు పెట్టడం కూడా. సాధారణంగా తులారాశి వాళ్ళకే ఈ ఆర్ అనే పేరు కలిసి వస్తుంది. ఎన్టీ రామారావు గారిది కూడా తులారాశే.
అవును,
అది ఆరే కదా!
అప్పుడు అలా నాకు రోజా రమణి అని వచ్చింది.
హుహు. ఇంట్లో ముద్దు పేరు ఏమైనా ఉండేదా?
రోజా అదే పేరు.
హుహు. ఓకే.
మాకు మోస్ట్లీ మా లాస్ట్ బ్రదర్ సిస్టర్కే ముద్దు పేర్లు, మాకెవ్వరికి పేర్లే.